మా వాలంటీర్స్ అందరికి గుడ్ మార్నింగ్. ఈ రోజు నుంచి సచివాలయం వైజ్ అందరు వాలంటీర్స్ అన్ని సచివాలయాలు కూడా రిజైన్ చేయాలి. ఏజ్తో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు రిజైన్ చేసేయండి. 35 దాటినా కూడా చేసేయండి. ఎందుకంటే మీరు ఆల్రెడీ వాలంటీర్గా వర్క్ చేశారు కాబట్టి మీకు ఫస్ట్ ప్రయారిటీగా తీసుకోవడం జరుగుతుంది, ఇబ్బంది ఏం లేదు. ఎవరైతే ఇప్పుడు రిజైన్ చేస్తారో వాళ్ళందరికీ ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వడం జరుగుతుంది నెక్స్ట్ మన గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత వాలంటీర్గా. లేదు ఇప్పుడు రిజైన్ చేయము అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళకి తరువాత ఈ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత తీసుకుంటామని అయితే కన్ఫర్మేషన్ నేను ఇవ్వను, అది మా చేతుల్లో ఉండదు. ఆ తర్వాత మీ ఇష్టం. ఇప్పుడు చేయాలనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అర్జెంటుగా చేసేయండి. రేపు నుండి స్టార్ట్ చేయండి. ఈరోజు హాలిడే కాబట్టి సచివాలయం వైజ్ అందరూ ఒకే లెటర్ మీద సంతకాలు పెట్టేసి ఎంపీడీఓ రూరల్ వాళ్ళంతా కూడా ఎంపీడీఓ ఆఫీస్లో సబ్మిట్ చేస్తారు. అర్బన్ వాళ్ళంతా కూడా మున్సిపల్ ఆఫీస్లో సబ్మిట్ చేస్తారు కమిషనర్కి. అలా సబ్మిట్ చేసే ముందు బయట ఉండి ఒకసారి నిల్చొని అందరూ కూడా ఒకసారి ఫోటో తీసి నాకు ఆ ఫోటో పంపించండి అమ్మ. రిజైన్ చేసిన తర్వాత కూడా ఇన్ఫామ్ చేయండి చేసామని. ఆల్మోస్ట్ అందరూ చేసిస్తే బెటర్.